నల్లమల్ల అడవి అంటే ఎట్లుంటదోలా, ఎటు చూసినా పచ్చని చెట్లు, కొండలు, గుట్టలు, వాటి నడుమ తిరిగే సకల జీవరాశులు. అబ్బో, ప్రకృతి అందం అంతా ఆడనే ఉంటది. అందుకే జంగుల్లుండే జీవరాశులను చూడాలని చాలా మంది సఫారీ యాత్ర చేస్తుంటారు. అన్నట్లు ఓ 3 నెలల పాటు బంద్ అయిన గా యాత్ర మళ్ళా చాలైందట. పండుగ ముచ్చట్లేందో పూరాగార్చుకుందాం. మొత్తానికి అమ్రాబాద్ ఫారెస్ట్ తలుపులు మళ్ళా తెరుచుకున్నాయి. మొన్న జూలై 1 కాడ నుంచి సెప్టెంబర్ దాకా మొత్తం 3 నెలలు అడవి జీవుల సంతానం కోసమని బంద్ చేసిన అధికారులు మళ్ళా ఎప్పటోళ్ళే కొలాయించిర్రు. దీంతోని యాత్రికుల సందడి మొదలైంది. బండ్లెక్కి రయ్య రయ్య అడవిలకు పోయి అంత కలె తిరిగి చూస్తుర్రు. ఇక వీళ్ళ లెక్కనే మీకు కూడా చూడబుద్దయితే ఆన్లైన్లలో లేకుంటే సీదా కౌంటర్ కాడికి పోయో బండ్లు బుకింగ్ చేసుకోర్రి. టికెట్ రేట్లు ఒక్కరికి 4500 కాడ నుంచి 8000 దాకా ఉన్నాయి. బుకింగ్లు చేస్తున్న పైసలను బట్టి అధికారులు మీకు ఏసీ అర్రలు, తిండి, టికానా అసొంటి సవలతులు చేస్తుర్రు. అన్నట్లు గిట్ల బుకింగ్ చేసుకున్న వాళ్ళంతా మొదటి రోజు మన్ననూరు వనమాలికకు చేరుకోవాలి. ఇక ఆడికెంచి ఈ సపరేట్ బండ్లల్లో అడవిలకు తోలుకపోయి లోపలున్న జీవరాశులను, అడవికి సంబంధించిన చరిత్రను మొత్తం తిప్పి చూపిస్తారు. దేని చరిత్ర ఏందనేది వాళ్ళే వివరిస్తారు. పోత పోత పులులు, దుప్పులు, జింకలు, నెమళ్ళు, అడవి పందులు, రేసు కుక్కలు, అబ్బో శీతం జంతువులు చూడొచ్చు. యాత్ర పొద్దుగాల 9 గంటలకు చాలయ్యి పొద్దుకు 5 గంటలకు బంద్ అవుతుంది. ఇక బండ్లే 7 మందికి మించి ఎక్కే ఛాన్స్ లేదు. మొత్తానికి ఒక్కసారి పోతే చెట్లు పుట్టల గురించే కాదు, జంతువులు వాటి జీవితం ఎట్లుంటది, ఏం కథ అనేదంతా తెలుసుకునే మోకుంది. కాబట్టి పోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే తయారుగాన్రి. శ్రీశైలం పోయే తొవ్వలున్న ఫరాహాబాద్ చౌరస్తా కాడ నుంచి బండ్లున్నాయని అంటుర్రు అడవి అధికారులు.